ఈరోజు డిజేబుల్డ్ రైట్స్ వెల్ఫేర్ అసోసియేషన్ AP ఆధ్వర్యంలో చంద్రశేఖర్ ఆజాద్ 93వ వర్ధంతి వేడుకలను మా కమిటీ ద్వారా స్థానిక జగజ్జని నగర్లో ఉన్న మా కార్యాలయంలో ఘనంగా నిర్వహిస్తున్నాము. చంద్రశేఖర్ ఆజాద్ పూర్తి పేరు వచ్చేసి చంద్రశేఖర్ తివారీ. ఆయన వచ్చేసి బ్రాహ్మణ కుటుంబానికి చెందిన వ్యక్తి. ఆయన స్వతంత్ర పోరాటంలో ఆంగ్లేయులకు ఎదురునొడ్డి పోరాడిన వీరుడు చంద్రశేఖర్ ఆజాద్. రాజ్దేవ్, గురుదేవ్, భగత్ సింగ్, సుభాష్ చంద్రబోస్ వంటి ప్రముఖులతో ఆయన పోరాటం సాగించినాడు. ఆ రోజులలో మనకు స్వాతంత్రం తేవడంలో చంద్రశేఖర్ ఆజాద్ గారు కూడా ఒక ముఖ్య పాత్ర పోషించిన వ్యక్తి అతను.
ముఖ్య పాత్ర పోషించాడు.
ఈరోజు నేటి యువత కానీ సమాజంలో ఉన్న ప్రతి ఒక్కరూ చంద్రశేఖర్ ఆజాద్ గారిని స్ఫూర్తిగా తీసుకుని మన దేశానికి కానీ, మన తల్లిదండ్రులు కానీ, మన సమాజానికి కానీ మంచి పేరు తేవాలని చెప్పేసి కూడా కోరుకుంటున్నాము. ఆజాద్ అంటే స్వతంత్రుడు అని కారణము. చంద్రశేఖర్ గారికి ఆజాద్ అనేది బిరుదు వచ్చింది కాబట్టి ఆయనకు చంద్రశేఖర్ ఆజాద్ అని పిలుస్తారు ఆయనకు. కాకపోతే కానీ ఆయన అతి చిన్న వయసులోనే 24 సంవత్సరాలలోనే ఆయన మనకు స్వాతంత్రం తేవడానికి భరతమాత ఒడిలో చనిపోయినాడు ఆయన. అది కూడా తన శత్రువులు బ్రిటిష్ వారి వాళ్ళ చేతిలో తన చావు ఉండకూడదని చెప్పేసి కూడా ఆయన గన్ను తీసుకుని ఆయన గన్నుతోనే ఆయన తూటాతోనే ఆయన కాల్చుకుని మరణించడం జరిగినది. కాబట్టి అలాంటి వీరులను మనం ఆదర్శంగా తీసుకుని మనము ఆయన ఆదర్శంగా తీసుకుని మనము ఆయన అడుగుజాడల్లో మనం నడవాలని కోరుతున్నాను.